ఐదు దినాలు ఏడ సరిపోతదంట. పది దినాల్లోనే ఏమని చెప్పు.
హ్మ్.
ఐదు దినాలకి ఏమొస్తాయి?
మా ముషింగుడు.
ఎర్రగడ్డలు రేట్ ఎక్కువే, పచ్చిమిరపకాయలు ఇవి అవి తెచ్చుకొని తినాలంటే ఏమైనా. హ్మ్. తెల్లగడ్డలు, అల్లము.
ఆ! టమో
ఆ!
టమోటాలు ఇస్తారన్న. టమోటా, ఉల్లిగడ్డలు అవి ఇస్తది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అది ఏమన్నా ఒక ఐదు దినాల్లి ఒక పది దినాలు అడిగితే ఐదు దినాలు ఇచ్చాను నేను టమోటాలు అయన్నీ ఇచ్చాను లేనా. ఐదు దినాలు ఇస్తా అంటే ఐదు దినాలు ఇయ్యి టమోటాలు అయన్నీ ఇస్తారు.
హ్మ్. ఆ! ఆ! ఈ తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అయి గూడా ఇయ్యమని జెప్పు. అల్లము.
ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు ఇచ్చాది తెల్లవాయలు ఇయ్యదు.
హ్మ్. ఆ! తెల్లవాయలు ఇంకెవరిచ్చారంట?
లేదు.
అల్లం ఎవరిచ్చారంట?
హ్మ్.
అవన్నీ రేట్ ఎక్కువ కదా! తెల్లగడ్డలు ఎంత ఈడ? ఒక దినారు పోతాది. పది గడ్డలు తీసుకుంటే. హ్మ్.
ఆ!
హ్మ్.
అది ఉంటే ఒకటో రెండో ఇస్తది అది తెల్లవాయలు గున.
ఇంగా ఆ! పని మనుషులు ఎక్కడోళ్ళుండేది ఇంట్లో?
అది నేపాలన్నా.
నేపాలోళ్ళుంటే యాడిచ్చారు? వాళ్ళకే ఒళ్ళంతా బరువు.
హ్మ్. ఇద్దరు నేపాలోల్లే.
హ్మ్. ఇద్దరు వాళ్ళేనా? ఆ!
ఇద్దరు.
సెలవుందా నెల నెలా?
ఆ! ఉందన్నా.
ఆ! పోయినావా ఈ నెల ఇంకా? ఐదో తేదీ పోయినావా పోయిన నెల?
తేదీ.
ఆ? సిగ్నల్ లేదు. హాయ్ అన్న, మీ నెంబర్ కావాలి ఎలా? నా ఇన్‌స్టాగ్రామ్ ఫాలో అవ్వండి బ్రదర్. నా ఛానల్ పేరు ఉంటది. Gkb telugu vlogs అని ఫాలో అవ్వండి. మెసేజ్ చేయండి. హ్మ్.
ఓకే అన్న.
ఓకే. నీకు నెట్‌వర్క్ లేదు. సరేనా? హ్మ్.
ఆ! ఓకే.
హ్మ్. యో టిక్‌టాక్ ఓపెన్ చేయకు. సార్, బీఎస్సీ నర్సింగ్ జాబ్ ఎలా ఉంటాయి Kuwait లో? ప్రైవేట్ హాస్పిటల్స్ బెటరా? గవర్నమెంట్ హాస్పిటల్ బెటరా? శాలరీ ఎంత ఉంటుంది సార్? బాగానే ఉంటాయండి నర్సింగ్ జాబ్స్ అయితే మంచి శాలరీస్ ఉంటాయి. హ్మ్. మూడు వందల పైనే ఉంటది శాలరీ స్టార్టింగ్. మూడు వందలు, మూడు వందల యాభై దినార్లు ఇస్తారండి. దేంట్లో అయినా పర్లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ అయినా, ప్రైవేట్ హాస్పిటల్స్ అయినా బావుంటాయి. అవి మీరు ఇండియాలోనే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని రావాలి దాంట్లోకి. బావుంటాయి జాబ్స్ అయితే. నిన్న మాలియాకి వచ్చారా మీరు? అవును వచ్చాను లోఫర్ బాయ్. నిన్న వచ్చాను మాలియాకు. నిన్న చుట్టి నాకి. నిన్న వచ్చి నైట్ పదికి వచ్చా మళ్ళీ ఇంటికి. నిన్న వచ్చా. హ్మ్. హ్మ్. ఇంకేంటి బ్రదర్ చెప్పండి.
నేను వచ్చాను. అవునా? నేను చాలా సేపు లేనులే. మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు ఉన్నాను. మళ్ళీ తర్వాత వే- వేరే వేరే ప్లేస్కి వెళ్ళిపోయా. అవల్లికి వెళ్ళాను. అక్కడ వేరే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గరే ఉన్నా. అక్కడే ఉన్నా వెళ్ళి. అలా. అన్న Kuwait డ్రైవర్ ఉన్నాయా? ఉంటే కొత్త వారికి ఎంత జీతం? కొత్త వాళ్ళకు నూరు దినార్లు, నూట పది దినార్లు ఇస్తారండి Kuwait లో డ్రైవర్ జాబ్కు. ఇరవై ఏడు వేలు, ఇరవై తొమ్మిది వేలు ఇస్తారు జీతం. అంతకంటే ఎక్కువ ఇవ్వరు. కొత్త వాళ్ళకి ఏమి ఎక్కువ ఇవ్వరండి. పాత వాళ్ళకే ఇచ్చేది కష్టంగా ఉంది వీళ్ళకు. కొత్త వాళ్ళకి ఏమి ఇస్తారు వీళ్ళు? ఓ అందుకే మెసేజ్ చేశాను. అవునా? ఓకే ఓకేలే బ్రదర్, లోఫర్ బాయ్ బ్రదర్. మీరు ఏ ఏరియాలో ఉండేది? నా మెసేజ్ రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ పెట్టండి భాష అన్న, ఎక్కడ పెట్టారో మీరు? మళ్ళీ ఒకసారి చేయండి. ఆ, ఇక్కడ పెట్టారు కదా, Kuwait వీసాలు పుట్టు పుట్టవా ఎంజాయ్ చే చేయండి. ఉమ్. ఏ సభ ఆల్ సభలో ఉన్నారా? ఓకే ఓకే ఓకే. నా కొత్త వారికి వీసా ఇస్తలేరు అంట కదా, నిజమా? లేదండి, ఇస్తున్నారు వీసాలు. ఎందుకు ఇలా ఇస్తున్నారు? అందరికీ ఇస్తున్నారు. ఓకేలేండి, బాయ్ అందరికీ, గుడ్ నైట్. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ లైవ్లో. ఓకే, బాయ్ బాయ్. కొద్దిగా పని ఉంది, వెళ్తున్నా. మళ్ళీ కలుద్దాం.